హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సో ఈరోజు సండే కదా, కొంచెం ఫ్రీగా అయితే కూర్చున్నానండి. సో ఒక చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి అయితే మన వీడియోని అయితే షేర్ చేయండి. నందా మెల్లగా. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే చెప్తాను కదా,
ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ my ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇప్పటి నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. లేచిరా పిల్లలు?
నాకేం తెలుసు.
చెట్టు ఈడ ఉందన్నాడు అంకుల్. గుంట గరగరాకు. గుంటగరగరాకు మన నూనెలో కలిపి కొంచెం వేడి చేసి పెట్టుకుంటే హెయిర్ అది మంచి గ్రోత్ అనేది వస్తుందండి. సో మీలో ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చెట్టు అయితే ఇలా ఉంటుంది చూడండి.
ఇది గుంటగలరాక.
ఇదే గుంట గరగరాకు, భృంగరాజు. కరివేపాకు ఎప్పటికప్పుడు తెంపితే మంచిగా ఫ్రెష్ ఉంటుంది. వీళ్ళు ఇంకా లేవలే. అందా లేరా, టైం అవుతుంది. అందా రాకి ఓసిని వీడు కాళ్ళు ఇటున్నాయి. నందా లే, నందా లే, వీడు ఇటు పడుకుంది. ఓయ్ రాకీ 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 లే లే లే, వాటర్ తాగుదులే. ఇది మళ్ళీ వండినట్టున్నాడు. వీళ్ళకన్నా సగం టైం అయిపోతుంది నాకు. నందా నందా లే, వాటర్ గరం పెడతా తాగుదులే. లే లే.
లేరు, వాటర్ గరం పెట్టేసా, తాగండి సరేనా? మళ్ళీ ఎటు పోయిర్రు? ఇప్పుడే కదా లేపింది. మళ్ళీ లోపల వండుకున్నట్టున్నారు, మళ్ళీ వచ్చి వండుకుర్రు. ఫ్యాన్ బంద్ చేస్తే అమ్మా. రేయ్ నందా, అందుకే స్కూల్ ఉండాలిరా సండే రోజు. మీకు సండే కూడా పెట్టాలి స్కూలు. లేనన్నా లేరా రాకీ, లేరే లే.
సండేనే కదా, కొంచెం సేపు వండుకుంటా.
9 అవుతుంది ఆల్రెడీ, లేరి. లేరి, టైం అవుతుంది, లేరి.
సండేనే కదా, కొంచెం సేపు వండుకుంటా.
చాలాసేపు అయింది పండుకొని. ఇంకొక 10 నిమిషాలు పండుకొని తర్వాత మళ్ళీ లేపుతా వచ్చి. అంతే. దా వాటర్ తాగుతురా. సౌండ్ రావాలి నీళ్ళు తాగుతుంటాయి, అప్పుడే ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా కానీ తగ్గుతుంది. రావట్లా. తమ్ముంది వస్తుంది చూడు, అట్లా రావాలి సౌండ్. హాట్ వాటర్ తాగేటప్పుడు సౌండ్ వస్తేనే ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా తగ్గుతుంది, జలుబు గిట్ల ఉంటే తగ్గుతుంది.
ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి?
22 నుంచి.
ఈ మంత్ 22 నుంచా? ఫైనల్ ఎగ్జామ్సా?
Pre final exams.
మరి నిన్న స్కూల్ నుంచి ఫోన్ చేయించారు నీతోని?
అన్ని ఎగ్జామ్స్ పెండింగ్ ఉన్నాయి కదా, అది అన్నీ కంప్లీట్ చేయమని ఫోన్ చేయించారు.
నాకు ఏం చెప్తున్నావు? ఎగ్జామ్స్ ఇన్కంప్లీట్ ఉన్నాయా నీకు?
ఎగ్జామ్స్ పెండింగ్
ఫీజు పెండింగ్ ఉంది కదా, దానికోసం ఫోన్ చేయించారు. ఫీజు గురించే కదా ఫోన్ చేయించారు. మరి ఎగ్జామ్స్ పెండింగ్ ఉన్నాయంటున్నావు?
మర్చిపోయాను.
ఇంతకీ ఏ స్కూల్లో చదువుతున్నావు తెలుసా? స్కూల్లో తెలుసా? ఏ క్లాస్ చదువుతున్నావు?
థర్డ్.
అది గుర్తుందా? కొంచెం గట్టిగా మాట్లాడని చెప్తే ఎందుకు మాట్లాడతలేవు?